Hello friends, నేను మీ Shubhasri Chinta. Welcome to our channel. ఇవాళైతే నేను ఒక మంచి ఆనందమైన వార్తతో మీ ముందుకు వచ్చానండి. ఇక్కడ చూపిస్తుంది మా అమ్మాయి, తను ఎంత హ్యాపీగా వాటర్ ఫాల్లో ఆడుకుంటుందో. నేను కూడా ఇప్పుడు అంత హ్యాపీగా ఉన్నానన్నమాట. ఆ హ్యాపీయెస్ట్ మూమెంట్ని మీ అందరితో షేర్ చేసుకోవాలని ఈ వీడియో తీస్తున్నానండి. హ్యాపీయెస్ట్ మూమెంట్ చెప్పే ముందు ఒకటైతే చెప్తున్నాను. ఇప్పుడు సమ్మర్ కదండి, కిడ్స్ని ఎంచక్కా వాటర్ పార్క్స్కి, పక్కనున్న పార్క్స్కి ఈవినింగ్ టైంలో తీసుకెళ్తే చాలా ఎంజాయ్ చేస్తారు. కనుక పిల్లలు ఉన్న వాళ్ళైతే మ్యాక్సిమం ఏదైతే ఇలా పిల్లలకి ఓ టైం ఇవ్వండి, వాళ్ళని చక్కగా ఎంజాయ్ చేస్తారు. అలాగే ఇక్కడ మా ఇంటి దగ్గర ఉన్న స్మాల్ అప్ మాల్ దగ్గర ఇలా పెట్టారండి వాటర్ పాండ్. మా అమ్మాయిని తీసుకెళ్ళాను, చాలా ఎంజాయ్ చేస్తుంది. మీరు చూస్తున్నారు కదా, ఇలా ఎంజాయ్ చేస్తుంది. ఇప్పుడు నేను కూడా తన ఎంజాయ్మెంట్లో నా మనసు కూడా ఫుల్గా ఎంజాయ్గా ఉంది. ఎందుకంటారా, గుడ్ న్యూస్ చెప్తున్నాను వినండి. ఏంటంటే మన యూట్యూబ్ ఫ్యామిలీ థౌజండ్ క్రాస్ అయిపోయి ఫోర్ థౌజండ్ సబ్స్క్రైబర్స్ క్రాస్ అయిపోయిందంటే ఇది నాకు చాలా, నేనైతే ఎక్స్పెక్ట్ చేయలేదు. నా వీడియోస్, నా షార్ట్ వీడియోస్, సాయి వీడియోస్ని మీరు అంతలా లైక్ చేస్తున్నారని. ఈ లైకింగ్ ఎప్పుడూ ఉండాలండి. ఆల్వేస్ మనం అందరం ఫ్యామిలీ పెరగాలి. మన యూట్యూబ్ నుంచి మీ సపోర్ట్ నాకు చాలా కావాలండి. ప్లీజ్ అండి, మీకు ఎలాంటి వీడియోస్ కావాలో నాకు కామెంట్ సెక్షన్లో పెడితే నేనైతే మ్యాక్సిమం నాకు చేయగలిగినంత వరకు మీకైతే మీకు వీడియోస్ అయితే పెట్టగలను. నేను already shopping videos, Sai videos and cooking videos పెడుతున్నానండి. దీంట్లో మీకు నేనైతే లాంగ్ వీడియోలో ఇప్పుడు సాయిబాబా గురించి కూడా పెట్టదలుచుకున్నాను. ప్లీజ్ అండి, మీరందరూ నాకు సపోర్ట్ చేయండి. ఎంత హ్యాపీగా ఉన్నానంటే చంటి పిల్ల ఇప్పుడు మా అమ్మాయి చూడండి ఎంత బాగా వాటర్లో చేసి అంత హ్యాపీగా ఉన్నాను. ఫోర్ థౌజండ్ సబ్స్క్రైబ్ దాటారని మీ సపోర్ట్ ఎల్లప్పుడూ నాకు ఇలా ఉంటే మంచి మంచి వీడియోస్ నీకు మీకు చాలా చేసి చూపిస్తానండి. కుకింగ్ అయినా, ట్రావెలింగ్ అయినా, టెంపుల్స్ ఇవన్నీ చేసి చూపిస్తాను. అలాగే పూజలు కూడా చేసి చూపిస్తానండి. కనుక మీరు మా వీడియోస్ని చూడి సపోర్ట్ చేయండి. ఫోర్ థౌజండ్ సబ్స్క్రైబర్స్ రావడం అంటే నా లెక్కలో నేను చాలా హ్యాపీ. నేను ఇంతమంది వస్తారు నా యూట్యూబ్ ఛానల్కి నేను ఎక్స్పెక్ట్ చేయలేదు. కనుక మీ సపోర్ట్ ఎప్పుడూ నాకు కావాలి. కనుక ఈ హ్యాపీయెస్ట్ మూమెంట్ నేను థౌజండ్ సబ్స్క్రైబ్ అప్పుడే వీడియో చేద్దాం అనుకున్నానండి, కుదరలేదు. అప్పటికి ఫోర్ థౌజండ్ సబ్స్క్రైబర్స్ అయ్యారు. కనుక ఈ హ్యాపీయెస్ట్ మూమెంట్ మీతో షేర్ చేసుకోవాలనుకొని షేర్ చేసుకున్నాను. చంటి పిల్ల ఎంత ఆనందంగా పరిగెడుతుందో అంత ఆనందంగా ఉంది చెప్పడానికి. Thank you అండి, మీ సపోర్ట్ ఎప్పుడూ నాకు ఉండాలి. Thank you for watching my videos.